కూకట్పల్లిలోని పాపిరెడ్డి నగర్ డివిజన్లో వెల్ఫేర్ అసోసియేషన్ ఎలక్షన్లు చాలా రసవత్తరంగా జరుగుతున్నాయి. దానిలో భాగంగా ఈరోజు మనతో పాటు అందులో పోటీ చేస్తున్న అభ్యర్థి vootla chandra reddy గారు ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్కారం. బాగున్నాం.
ఇప్పుడు ఎలక్షన్స్ జరుగుతున్నాయి, ఎలా సిద్ధమవుతున్నారు ఎలక్షన్స్కి?
మేము గత నాలుగోసారి అయిపోయింది, ఇది ఐదోసారి. ఇంకా రసవత్తరం ఉంది, తప్పకుండా మేమే విజయం సాధిస్తాం.
సార్, ఇప్పుడు చూసుకుంటే ముప్పై సంవత్సరాల నుంచి ఇక్కడ మీదే విజయం, మీకు తిరుగులేదు.
అవును,
అంటే ఈసారి మీలో ఏమన్నా టెన్షన్ ఉందా, గెలుస్తానా గెలవనా అని?
టెన్షన్ ఏం లేదు, టెన్షన్ ఏం లేదు. మన ప్రజల ఆమోదం ఉంది, జనాలకు మనం ఎప్పుడు అందుబాటులో ఉంటాం. ఖచ్చితంగా మనం ఏ సేవలు కూడా అట్లా చేస్తాం, ఒక రూపాయి కూడా ఆశించాం, కార్యక్రమాలు చేసుకుంటూ పోతుంటాం. మాకు పీజీఆర్ మా గురువు ఉండే, ఆయన అడుగుజాడలు అడుగుజాడలనే నడుస్తుంటాం మేము.
అంటే అంత కాన్ఫిడెంట్గా మీరు ఉండడానికి కారణం ఏంటి? ఇక్కడ ఏమేమి అభివృద్ధి పనులు చేశారు?
దాదాపు నేను నైంటీ టూ నుంచి ఉన్నాను ఇక్కడ. నైంటీ టూ నుంచి చిన్న గుడిసెల పంచాల నుండి ఇప్పటిదాకా నేను సోషల్ వర్క్ చేసుకుంటూనే వస్తున్నా. రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ, మంజీరా వాటర్ కానీ, బోర్ వాటర్ కానీ, టోటల్గా నేను చేయని పని లేదు. ప్రతి ఒక్క పని అందరి ఆమోదయోగ్యంతో కార్యక్రమాలు చేశాను నేను.
సార్, ఇక్కడ చాలా సమస్యలు ఉండుంటాయి. ప్రతి ఒక్క సమస్యకి కరెక్ట్గా నేను తీర్పిచ్చాను అని మీరు అనుకుంటున్నారా?
నాకు రాజకీయ నాయకుల అండదండలు ఉన్నాయి. ప్రతి ఎమ్మెల్యే కానీ, కార్పొరేటర్ కానీ, మాకు ఎంపీలు కానీ, మేము ఎప్పుడు వాళ్ళని కోఆర్డినేట్ చేసుకునే పని చేసుకుంటూ పోతుంటాం.
ఇప్పుడు ఈ సంవత్సరం కనుక గెలిస్తే ఎలాంటి హామీలు ఇవ్వాలనుకుంటున్నారు? అంటే ఈ థర్టీ ఇయర్స్వి కాకుండా
మెయిన్ మెయిన్ మాకు ఇక్కడ ఒకటి సమస్య ఉంది, అది వాటర్ ప్లాంట్ల సమస్య ఎక్కువ ఉంది. ఎండగా వచ్చేది ఎండాకాలం, జనాలు చాలా తీవ్రంగా తీవ్ర ఎద్దడి, నీటి ఎద్దడి వస్తుంది. ఈ వాటర్ ప్లాంట్ లక్షల లక్షల వాటర్లు నీరు తోడుతున్నారు. దాన్ని జనాలకు అందుబాటులో ఉండి ఖచ్చితంగా బంద్ చేయాలని ప్రయత్నంలో ఉన్న కొన్ని డ్రైనేజ్ వర్కులు పెండింగ్ ఉన్నాయి, అవి కూడా కంప్లీట్ చేపిస్తాం. సీసీ రోడ్లు కూడా పెండింగ్ ఉన్నాయి, అవి కూడా కంప్లీట్ చేపిస్తాం. ఒక ఫిఫ్టీ నైన్ జీవో మా దగ్గర ఇంతమందికి ఉంటే, ఇప్పుడు రేవంత్ రెడ్డి కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది కాబట్టి వాళ్ళని కూడా మనం జీవో తీస్తే జనాలకు న్యాయం చే చేసే విధంగా ప్రయత్నం చేస్తాం.
దాదాపుగా ఇక్కడ ఎంత ఉంది సార్ ఓట్ల పర్సంటేజ్? మీకు ఎంత వస్తుంది అనుకుంటున్నారు?
దాదాపుగా eleven eighty three votes owners, అందులో మనకు సెవెంటీ పర్సెంట్ మనకు పడుతుంది, సెవెంటీ పర్సెంట్ మనకు దాటుతాం.
ఇప్పుడు మీతో పోటీ పడే అభ్యర్థి మీకు ఒకప్పుడు మీతో పాటు ఉండి పనిచేసిన అభ్యర్థి ఇప్పుడు మీకు ఏమంటారు ఎగెనెస్ట్గా చేస్తున్నారు కదా, మీకు ఎలా అనిపిస్తుంది?
ఇప్పుడు ఎప్పుడైనా ఎట్లా ఉంటుంది కదా, గురువు దగ్గర విద్య నేర్చుకుంటారు, విద్య నేర్చుకున్నాక గురువుని బీట్ చేయాలనే తాపత్రయం ఉంటుంది. ఎక్కడైనా సహజమే కదా అది, ఎక్కడైనా రాజకీయంలో ఉండేటి ఉంటాయి. ఎప్పుడు బీట్ చేద్దామని చూస్తుంటారు, కానీ బీట్ కావడం కష్టమే. అంటే మనం చెడు చేసినప్పుడు తనకి అవకాశం ఇచ్చిన వాళ్ళం అవుతాం. మనం చెడు అయినంత మటుకు మనకి ఇది ఉండదు, తిరిగి అనేది ఉండదు, భయం అనేది ఉండదు. మనం ఎక్కడైనా లాలుచిపడి ఉంటే భయపడే వాళ్ళం. నాకు అలాంటిది ఏం లేదు. క్వశ్చన్ వేసే వాళ్ళు కూడా లేరు, వాళ్ళ దగ్గర రూపాయి తిన్నావు ఎందుకు చేస్తలేవు అనే వాళ్ళు కూడా లేరు.
ఓకే సార్, థర్టీ ఇయర్స్ నుంచి ఉన్నారు కదా, అంటే మీ ఫ్యామిలీలో సపోర్ట్ ఎలా ఉంది?
ఫ్యామిలీ హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ చుట్టాల నుంచి కానీ మా మిస్సెస్ కానీ మా ఫ్యామిలీలో అందరూ నాకు కోఆర్డినేట్ కంపల్సరీ చేస్తారు.
మీ చుట్టాల నుంచి కానీ ఇంట్లో కానీ?
ఇంట్లో మంచిగా ఉంటేనే బయట తిరగలుగుతాం మనం.
అసలు మీరు రాజకీయాల్లోకి రావాలని ఎందుకు అనుకున్నారు?
నేను నైన్టీన్ ఎయిటీ ఎయిట్లో ప్రైవేట్ కంపెనీలో జాబ్ చేసిన.
Ninety eight eighty eight okay okay ఆహా
eighty eight eighty ఎయిట్లో ఎయిటీ ఎయిట్లో జాబ్ చేసి కొన్ని అనివార్య కారణాలు సోషల్ వర్క్ చేద్దామన్న ఉద్దేశం నాకు ఒక ఫీలింగ్ వచ్చింది. కార్మిక నాయకుడిగా పనిచేసినాం కంపెనీలో. అక్కడి నుంచి వెళ్ళి టూ థౌజండ్ నైన్టీన్ పీజీఆర్ తోటి పరిచయాలు ఏర్పడ్డాయి, పీజీఆర్ తోటి. ఇక అక్కడి నుంచి నా రాజకీయ ప్రస్థానం స్టార్ట్ అయింది. అతన్ని అడిజాడలు నడుచుకుంటూ పోతున్నాం. ఆయన ఎక్కడ కానీ వాళ్ళ దగ్గర పోతున్నాం అంటే ఎక్కడ ల్యాండ్ కానీ ఈ కరప్షన్ పోకూడదని చెప్పేవాడు.
ఓకే
రాజకీయంలో ఎదగాలంటే అందరికీ అందుబాటులో ఉండాలి, గరీబులకు సాయం చేయాలి అని చెప్పేవాడు. అదే అడుగుజాడలు నడుచుకుంటూ వచ్చింది ఇప్పటివరకు అయితే.
సార్, ఫైనల్గా మీ పాపిరెడ్డి ప్రజలకు ఏం చెప్దాం అనుకుంటున్నారు?
జనాలకు పాపులర్ ప్రజలకు ఏంటంటే మెయిన్ మనకు వాటర్ సమస్య అన్నాం కదా ఇప్పుడు, ఏది వాటర్ సమస్య. వాటర్ ప్లాంట్ ఖచ్చితంగా మా ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఒక వన్ మంత్ టూ మంత్స్లో క్లోజ్ చేయించేస్తాం ప్రజల సహకారంతో. తర్వాత ఒక ఫిఫ్టీన్ ఎన్జిఓ ఒకటి పెండింగ్ ఉన్నది, అది కూడా గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళి అది కూడా పరిష్కారం చేస్తాం. మెయిన్ పార్కింగ్ సమస్య ఎక్కువ ఉన్నది.
అవును.
ఏది గల జనాలకు మోటివే అంటే గైడెన్స్ ఇచ్చి వాళ్ళ సజెషన్ తీసుకొని వాళ్ళను ఉత్తేజపరిచి పార్కింగ్ సమస్య తీరుస్తాం. మెయిన్ అదే, ఈ మూడు సమస్యలు ఎక్కువ ఉన్నాయి. ఏడు తారీఖు నాడు జరగబోయే ఎన్నికల్లో ఆవుదూడ గుర్తుకు ఓటేసి నన్ను ఐదోసారి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఆవుదూడ గుర్తుకు ఓటేయాలి. రోడ్ నెంబర్ తొమ్మిది నల్లపోచమ్మ ఆలయం దగ్గర ఓటింగ్ జరుగుతుంది.
లేటెస్ట్ అప్డేట్స్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.